హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Varshu Telugu Vlogs. ఈరోజు ఒక మంచి బేబీ ఫుడ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఈ రెసిపీ బేబీస్కి పెట్టి చూడండి, పిల్లలు హ్యాపీగా తినేస్తారు. లంచ్ కానీ డిన్నర్ టైంలో కానీ రెసిపీ చేసి పెట్టండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా టూ త్రీ స్పూన్స్ మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు నానబెట్టుకోండి. అంటే బేబీ ఎంత తింటుందో అంత పప్పు అయితే నానబెట్టుకోవాలి. సో నేనైతే two three spoons of masoor dal ఇట్లా ఫస్ట్ నానబెట్టుకున్నాను.
ఈ రెసిపీని
పిల్లలకి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు వాటర్ మొత్తం తీసేసి ఇప్పుడు ఆ ఎర్రకందిపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. స్టీల్ కుక్కర్ అయితే ఇంకా మంచిది, స్టీల్ కుక్కర్ వాడడానికి ట్రై చేయండి. నాది ఆ టైంలో స్టీల్ కుక్కర్ అందుబాటులో లేదు కాబట్టి ఆ కుక్కర్లో పెట్టవలసి వచ్చింది.
అందులో చిటికెడు పసుపు వేసుకోండి.
వన్ ఇయర్ బిలో పిల్లలకి మాత్రం సాల్ట్ అండ్ అలాగే మిరియాల పొడి అవాయిడ్ చేసి మిగతా ప్రాసెస్ మొత్తం సేమ్గా చేసేయండి. వన్ ఇయర్ అబోవ్ పిల్లలకి మాత్రం ఉప్పు అండ్ అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి.
పప్పుకి తగినంత వాటర్ వేసుకోవాలి.
కుక్కర్కి మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చినంత వరకు వేయించాలి. మసూర్ దాల్ కాబట్టి పప్పు ఈజీగా ఉడికిపోతుంది. అందులోనే మనం ముందుగా నానబెట్టుకుంటాం కాబట్టి టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
అది విజిల్స్ వచ్చేలోపు మరో పక్క స్టవ్ మీద బాండీ పెట్టుకొని
Two three spoons of ghee వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ వాళ్ళకి అంత నచ్చదు. గీ ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది.
గీ కొంచెం వేడెక్కినాక అందులో
చిటికెడు జీలకర్ర, చిటికెడు వాము, అలాగే పొట్టు వెలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు మూడు నాలుగు వేసి వేయించుకోండి. తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న పాలకూర తాలింపులో వేయించుకోవాలి. పాలకూర డైరెక్ట్గా కుక్కర్లో పెట్టడం కన్నా ఇలా సపరేట్గా నెయ్యిలో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకైనా వండుకున్నప్పుడు పప్పు పాలకూర మనం చేసుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది.
చూసారు కదా, పాలకూర చక్కగా వేగిపోయింది.
ఇప్పుడు మనం ఉడకబెట్టిన పప్పులోని ఈ పాలకూరని మిక్స్ చేసుకోవాలి. పాలకూర మొత్తం వేసేసుకున్నాక రెండింటిని మిక్స్ చేసుకోండి. ఉప్పు చూసుకొని ఇంకా సరిపోతే ఉప్పు కూడా సరి చేసుకొని కొంచెం దగ్గరికి అయినాక పప్పు ఆపేసి కొద్దిగా అన్నంలో నెయ్యి వేసి పిల్లలకి ఫీడ్ చేయండి, చక్కగా తింటారు పిల్లలు. ఒకవేళ లేదు రైస్ సపరేట్గా కాకుండా పప్పులోనే రైస్ కూడా వేసేసుకొని సర్వ్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe to my channel Varshu Telugu Vlogs. Thank you so much for watching this video. Thank you.